ఉదయం లేచి చూసేసరికి ఊరి నిండా వాటర్ అయితే వచ్చేసాయి. మంగళవారం నైట్ మొంథా తుఫాన్ వల్ల గాలి వర్షంతో మొత్తం మునిగిపోయింది. హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి, అలానే సేఫ్గా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొంథా తుఫాన్ వల్ల ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి కదా, నైట్ పడిన వర్షానికి ఊరి నిండా ఇలా వాటర్ అయితే వచ్చేసాయండి. ఇక్కడ చూస్తుంటేనే తెలుస్తుంది కదా, ఇక్కడ నుంచున్న వాళ్ళు రోడ్డు మీద అయితే నుంచున్నారు. రోడ్డు మీదే అలా వాటర్ అయితే ఉన్నాయండి. ఈ వాటర్ మొత్తం అయితే నిన్న నైట్ పడిన వర్షానికి అయితే ఇలా వచ్చాయండి. మంగళవారం రోజు నైట్ మొంథా తుఫాను వంద కిలోమీటర్ల వేగంతో గాలులైతే వీచి ఎక్కువ వర్షం అయితే పడింది కదా. ఆ వర్షానికి ఊరికి చుట్టుపక్కల ఉన్న కాలువలన్నీ అయితే తెగిపోయి ఇలా ఊరి మీదకైతే వాటర్ అయితే వచ్చేసాయండి. ఇదైతే ఊరికి వెళ్ళే దారిలో ఉన్న కాలువ అండి. మార్నింగ్ టైంలో కొంచెం పర్లేదు, మధ్యాహ్నం టైం కల్లా బాగా వాటర్ అయితే ఊర్లోకి వెళ్ళిపోయాయి. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఊరు బయట అయితే ఎక్కువ వాటర్ ఉన్నాయి, ఊర్లోకి కూడా ఎక్కువైతే వెళ్ళిపోయాయండి. ఇక్కడ కనిపిస్తున్న చెట్లు అయితే ఊర్లోకి వెళ్ళే దారండి. ఆ చెట్లు కూడా సగం పైగా మునిగిపోయాయి. ఊర్లో ఉన్న వాళ్ళందరూ సేఫ్గానే ఉన్నారు, కానీ పంట పొలాలు మొత్తం మునిగిపోయాయండి. వాటర్ పోయిన తర్వాత అవి ఎలా ఉంటాయో తెలియదు. ప్రజెంట్ మేమైతే ఊర్లో లేమండి, అత్తయ్య వాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళు సేఫ్గానే ఉన్నారు. ఈ ఈ వీడియోస్ని అయితే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అయితే తీసి పంపించారు.
ఊర్లోకి వెళ్ళే రోడ్లన్నీ కూడా బ్లాక్ చేసేసారు. ప్రజెంట్ ఇలా అయితే ఉందండి. కొంచెం వాటర్ ఫ్లో అయితే తగ్గిందంట. రేపటికి ఎలా ఉంటుందో చూడాలి. ఈ వాటర్ మరి ఎన్ని రోజులకు పోతాయో తెలియదు, కానీ పొలాలు మొత్తం మునిగిపోయాయండి. ఎలా ఉంటాయో తెలియదు వాటర్ పోయేసరికి. మీ ఊర్లో ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందో కూడా మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ కూడా సేఫ్గా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. Thanks for watching. Keep smiling.